అందరికీ నమస్కారము. ఈరోజు కేతినేని కిచెన్లో మనము mango rice చేయబోతున్నాము. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ వచ్చింది కాబట్టి పచ్చి మామిడికాయలతో మనం రైస్ చేస్తున్నాము. అలాగే ఆల్వేస్ ఇప్పుడు మనకి మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మీరు ఎప్పుడు కూడా తయారు చేసుకోవచ్చు. ఇందుకు గాను మనము మంచి రైస్, రా రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టిన తర్వాత మనము మంచి ఎలక్ట్రిక్ కుక్కర్లో మనం, ఎందుకంటే ఎలక్ట్రిక్ కుక్కర్లో పలపల మనకు వస్తుంది, లేదా మన కుక్కర్లో పెట్టినప్పుడు ఒక విజిల్ తక్కువ పెట్టి పలపల వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం రైస్ కలిపినప్పుడు నీట్గా అతుక్కోకుండా బాగుండాలి. ఇందుకు గాను కొద్దిగా లైట్లో కొద్దిగా నెయ్యి కానీ ఓ చెంచా నూనె పోసినా కానీ ఇంకా రైస్ స్టిక్కినెస్ లేకుండా బాగుంటుంది. చూడండి, మనం ఇప్పుడు ఇలాగ నీట్గా క్లీన్ చేసి మనం రైస్ కుక్కర్లో పెట్టాము. రైస్ బాగా చూడండి ఉడికింది, పలపల వస్తుంది, అంటే మెతుకు మెతుకు అతుక్కోకుండా బాగా వస్తుంది. సో ఈ ఉడికిన రైస్ అంతా మనం రెడీగా లైట్గా ఆరపెట్టుకుని ఇక మనము ఏదైతే మామిడికాయ తీసుకున్నామో అది పుల్ల మామిడికాయ కాదండి, బెంగళూరు మామిడికాయ ఇలాంటిది తీసుకుంటే కొద్దిగా పులుపు తక్కువ ఉంటుంది, కొద్దిగా లైట్గా స్వీట్నెస్ కూడా వస్తుంది. దాన్ని మనం నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని చివుకుంటాము. చూడండి, ఇలాగ మనం మ్యాంగోని పైన తాట బాగా తీసేసి ఈ దీంతో మనం నీట్గా జీవుకొని ఇలాగ చేసి పెట్టుకున్నాము.
వీడు ఎవరైతే సంపాదిస్తాడో ఏ మళ్ళీ దానికన్నా కూడా వీడు ఒక 10 రెట్లు ఎక్కువ సంపాదిస్తుంటాడు.
ఇందుకు గానీ కావాల్సిన ఐటమ్స్ అంతా కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పసుపు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీడిపప్పు కొద్దిగా, అలాగే కరివేపాకు, మంచినీపప్పు, శనగ్గింజలు, కొద్దిగా ఇంగువ కావాలి, తెల్లగడ్డలు.
చేసుకోవడం కోసం, వీడి వ్యూస్ కోసం నీచానికైనా దిగజారుతాడు వీడు అని చెప్పేసి నేను అప్పటికే వదిలేసాను. ఎందుకంటే ఎవరికైనా సరే వీడియో గురించి అండి ఒక మనిషి అర్జెంట్ రా ఎడిటింగ్లో ఉంటుంది. ఫోన్ వచ్చేసిన వీడియో అండ్ స్క్రీన్ పెట్టినప్పటి నుంచి
ఇక మనం స్టవ్ వెలిగించుకున్నాము. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని
9,000 మెంబర్స్.
ఒక 2 గంటలు నూనె నీట్గా అందులో పోసేసి, మంచి నూనె కానీ చిన్న నూనె కానీ పోసేసి అందులో మనం పెట్టుకున్నటువంటి ఈ ఏదైతే
10 out of 10 rating.
ఆ.
శనగపప్పు ఉన్నదో మనకి దాన్ని శనగపప్పు వేసి కొద్దిగా ఫ్రై చేస్తామండి. కొద్దిగా ఆవాలు వేసేసాము, శనగపప్పు వేసాము, ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం వేరుశనగ గుళ్ళు కూడా దానిలో వేరుశనగ గింజలు వేస్తున్నాము. ఇక ఇప్పుడు బాగా వేగిన తర్వాత వేరుశనగ గింజలు బాగా నూనెలో వేగినాయంటే నీట్గా బాగుంటుంది టేస్ట్.
సారీ మా
అలాగే ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసి పచ్చిమిర్చి వేసి మనం రెడీ చేస్తాము.
నాకు ఈ ఇదే ఎంత
ఓకే, నూనె చిట్టుపట్లాడుతుంది, పచ్చిమిర్చి పడతానే.
ఏమని చెప్తావు
ఇప్పుడు మనం కొద్దిగా జీడిపప్పు ఇందులో యాడ్ చేసుకుంటున్నాము.
వీడియోలు తీసి 3 వీడియోలు తీసి వీడు లోపల నా కొడుకు ఏం చేసింది అనుకుంటారు వీడు తెలుసా?
జీడిపప్పు కూడా ఫ్రై అయిపోద్ది. బాగా కలబెట్టి
నెక్స్ట్ వీడియో పెడతా ఉన్నానండి. అది కొంచెం ఎడిటింగ్ అన్ని మిక్సింగ్ వీడు ఒక ఫోన్లో ఒక క్లిప్ తీసి ఉందన్నమాట.
అన్నీ బాగా వేగిన తర్వాత
వీడు భలేగా ఇరికిద్దామని చెప్పేసి వీడు ఎంత నీచానికైనా దిగజారుతాడు.
చూడండి, లైట్ గోల్డెన్ కలర్ రావాలి మనకి.
వీడు కోతికలోడు కలిసి ఒక పెద్ద ప్లాన్ వేసారు.
ఈ జీడిపప్పు లాంటివి కూడా తెలిసిపోద్ది మనకి.
ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ పెడతాను. అంటే దీనికన్నా ముందు పెట్టాల్సిన వీడియో అదే, కానీ చెప్పిన కదా కొంచెం ఫోన్లో అన్ని అతికిచ్చి.
పచ్చిమిర్చి కూడా తినడానికి బాగుంటుంది. అందులో
చర్చించి మీకు సంపాదించి మనకి వీడికి మంచి ఏమంటారు ఏమన్నా ఉంటే మంచి ప్రొఫెషనల్ పరంగా నువ్వు మాట్లాడు, ఏమైనా మాట్లాడు, ఎందుకంటే నేను చేస్తాను, చెప్తాను.
ఇప్పుడు మనం ఏదైతే తురుము పెట్టుకున్నామో మామిడికాయ తురుమును తీసి ఇందులో వేస్తాము. టోటల్ మంచి పులుపు ఉంటుంది ఈ సీజన్లో, సూపర్గా ఉంటుంది. ఇందుకు గాను ఫస్ట్ మనం ఏదైతే హాఫ్ స్పూన్ తీసుకున్నామో చెమ్మచ, హాఫ్ చెమ్మచ మనం పసుపు తీసుకున్నాము, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నాము.
పర్సనల్ అడ్వైజ్ కాదు, అదే నీ పర్సనల్ నాకు తెలుసు. నువ్వు ఏ విధంగా అమ్ముకొని ఎందుకు రాజమండ్రి
పసుపు వేసినందువల్ల ఏదైతే మనకి పచ్చిదనం ఏదైతే వెళ్ళిపోద్ది, కలర్ బాగుంటుంది పసుపు.
ఇవన్నీ నాకు తెలుసు. ఏంటంటే ఇప్పుడు నువ్వు యూఎస్ఏలో ఏంటమ్మా ఏం చేసినావు, నువ్వు యుఎస్ పోతే నీకు ఏం వస్తుంది, అవన్నీ నాకు తెలుసు.
తగినంత ఉప్పు, ఎందుకంటే రైస్కి మన క్వాంటిటీ ఎంచుకుంటామో చేస్తాము, దానికి తగినంత ఉప్పు వేస్తాము.
ఆల్రెడీ ఇక్కడ హరిబాబు గారు డబ్బులు ఎందుకు వస్తాయి, ఏంటి ఇవన్నీ నాకు తెలుసు.
మామూలుగా ఏదైతే పేస్ట్ మనం ఇప్పుడు రెడీ చేస్తున్నామో ఇది ఎక్కువ క్వాంటిటీ చేసుకుని కూడా మనం ఇంట్లో నిల్వ పెట్టుకొని ఒక 3-4 డేస్ కూడా మనం ఫ్రిడ్జ్లో కానీ లేదా బయట కానీ పెట్టి, ఎందుకంటే చెడిపోదు. దీన్ని మనం ఎర్రగడ్డలే కాబట్టి చెడిపోదు. దీన్ని మనం కూడా అప్పుడప్పుడు రైస్లో వేసి కలుపుకొని వాడుకొని తినచ్చు. ఇక కొద్దిగా దీనికి ఇంగువ యాడ్ చేద్దాం. ఓకే, బాగా కలబెట్టాలండి మాడిపోకుండా. మంట కూడా తక్కువ పెట్టుకోవాలి. ఓకే, రైస్ కూడా ఇప్పుడు మనకి బాగా ఆరిపోయిందండి, స్టిక్కీనెస్ లేకుండా బాగుంది. ఇప్పుడు ఇందులోనే మనం రైస్ మిక్స్ చేయొచ్చు, లేదా ఎక్కువ పేస్ట్ చేసుకున్నామంటే ఆ పేస్ట్ తీసి పెట్టుకొని ఈ రైస్కి ఎంత కావాలో అంత పెట్టుకొని మిక్స్ చేసుకొని మనం ఈ పాత్రలో కలుపుకోవచ్చు. మనకు సరిపడా రైస్ పెట్టుకున్నాం కాబట్టి ఇందులోనే మనం మిక్స్ చేస్తున్నాము. టోటల్ ఈ పేస్ట్ సరిపడా రైస్ చేసుకున్నాం కాబట్టి ఈ రైస్ మొత్తం మనం మిక్స్ చేస్తున్నాం. అంతా రెడీ అయిన తర్వాత కూడా మళ్ళీ టేస్ట్ చూసి ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువ ముందుగా ఉప్పు వేయమాకండి. ఇది బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చూడండి నీట్గా వచ్చేస్తుంది మనకి, పలపల వచ్చింది. చిన్న గింజలు ఈ మధ్య మధ్యలో తింటుంటే జీడిపప్పు వస్తుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే మనం కొత్తిమీర ఉందో కొత్తిమీరని బాగా కట్ చేసి అందులో పైన గార్నిష్ కూడా చేసేసాము. స్మెల్ సూపర్గా వస్తుంది, గుమగుమలాడుతుంది. మీరు ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఎలాగైతే మనం లెమన్ రైస్ చేసుకుంటామో అలాగే ఓ రోజు mango rice కూడా చేసుకోవచ్చు. ఇది అన్ సీజన్లో కూడా మ్యాంగో దొరుకుతుంది కాబట్టి ఈ మధ్య ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనం చేసుకొని పిల్లలకి క్యారియర్కి కానీ ఎర్లీ మార్నింగ్ కానీ మనం పెట్టుకొని వాడుకోవచ్చు. చూద్దాం ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో, ఎలా వచ్చిందో. ఓకే, వావ్, నైస్, సూపర్గా ఉందండి, టేస్ట్ బాగుంది. సో మీరు mango rice ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. నా వీడియోకి చూసి కామెంట్ చేయండి. ఇక మనం భోజనం స్టార్ట్ చేద్దాము. భోజనంలో మనం అన్నీ పెట్టుకున్నాము, పెరుగు వడ, రసం, ఫిష్ ఫ్రై అన్నీ పెట్టుకున్నాము. ఇక అన్నీ కలిపి ఓ పట్టు పడదాం. Thank.